అందరికీ నమస్కారం. ఈరోజు వైద్యనాథ్ జ్యోతిర్లింగం గురించి చెప్పుకుందాం. సర్వరోగాలు నయం చేసే జ్యోతిర్లింగం దర్శించండి. అలా దర్శించడం వల్ల మనకి ఏ రోగాలన్నా కూడా నయమైపోతాయని చరిత్రలో చెప్పబడింది. ఇది శివుని అత్యంత పవిత్ర నివాసమైన పన్నెండు జ్యోతిర్లింగ ఆలయాల్లో ఒకటి. ఇది బాబా వైద్యనాథ్ ధామ్, వైద్యనాథ్ ధామ్ అని కూడా పలుకుతారు. ఇక్కడ స్వామి శివుణ్ణి వైద్యనాథుడిగా స్తుతిస్తారు. ఈ ఆలయం జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్ ప్రదేశంలో నిర్మించబడింది. ఈ ఆలయం బాబా వైద్యనాథ్ జ్యోతిర్లింగంతో పాటు వ్యవస్థాపించిన ఇరవై ఒక్క ఇతర దేవాలయాలతో కూడిన ఆలయ సముదాయంలో ఇది ప్రధానమైన ఆలయం. వైద్యనాథ్ లింగం అనే పేరు వెనుక చరిత్ర ఉంది. దాని గురించి మనం తెలుసుకుందాం. ఇది ఇంతకుముందు ఎవరికీ తెలియని చరిత్ర. రాక్షసుల రాజు రావణుడు ప్రపంచంలో అతన్ని ఎవ్వరూ వినాశనం చేయకుండా వరం పొందడానికి ఆలయం ప్రస్తుత స్థలంలో శివుడిని పూజించాడని హిందూ విశ్వాసాల ప్రకారం ఒక నమ్మకం. రావణుడు తన పతితలను ఒకదాని తర్వాత ఒకటి శివుడికి బలిగా అర్పించాడు. దీంతో సంతోషించిన శివుడు గాయపడిన రావణుడిని నయం చేయడానికి దర్శనమవుతాడు. శివుడు ఆ సందర్భంలో వైద్యునిగా వ్యవహరించినందున ఈ కోణంలో ఈ ఆలయానికి వైద్యనాథ్ అనే పేరు వచ్చిందని ఒక నమ్మకం. వైద్యనాథ్ జ్యోతిర్లింగ స్థానం. ద్వాదశలింగ స్మరణలో వైవిధ్యం ఉంది. ఈ వైద్యనాథ్ లింగానికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. వైద్యనాథ్ అనే మందిరం యాభై ఒకటవ శక్తి పీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. విష్ణువు సుదర్శన చక్రం ద్వారా సతీదేవి విచ్ఛిన్నమైన తర్వాత ఇక్కడ గుండె పడిపోయింది. ఆలయం నిర్మించిన ప్రదేశంలో సతీ హృదయం ఇక్కడ పడిపోయిందని, దాక్షాయణి అంటే సతీదేవి శరీరం విచ్ఛిన్నమైనందున శివుడు కలవరానికి గురైనందున ఈ స్థలంలో హర్దపీఠ అని కూడా పిలుస్తారు. సతిని ఇక్కడ జయదుర్గ అని, భైరవుడిని వైద్యనాథు లేదా బైద్యనాథ్ అని పిలుస్తారు. దాక్షాయణి తిరిగి పర్వతరాజు హిమవత్ మీనా దంపతులకు పార్వతిగా పునర్జన్మ పొందింది. శివమహాపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ సృష్టికారకుడు అనమాట. విష్ణువు హిందూ సంరక్షక దేవుడు. సృష్టికి ఆధిపత్యం పరంగా ఇద్దరు వాదనలు కలిగి ఉన్నారు. వాటిని పరీక్షించడానికి శివుడు మూడు ప్రపంచాలను అంతులేని భారీ కాంతి స్తంభంగా జ్యోతిర్లింగంగా కట్టాడు. విష్ణువు బ్రహ్మ వరుసగా రెండు వైపులా కాంతి మిగుంపును కనుగొనడానికి వరుసగా కిందికి పైకి తమ మార్గాలను విభజించారు. బ్రహ్మ తాను ముగింపును కనుగొన్నానని అబద్ధం చెప్పగా విష్ణువు తన ఓటమిని అంగీకరించాడు. శివుడు కాంతి రెండవ స్తంభంగా కనిపించి వేడుకలలో తనకు స్థానం ఉండదని బ్రహ్మను శపించగా విష్ణువును శాశ్వతంగా శాశ్వతత్వం చివరి వరకు పూజిస్తారని వరం ఇచ్చాడు.
జ్యోతిర్లింగాలలో శివుడు పాక్షికంగా కనిపిస్తాడు. జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు శివుడు మండుతున్న కాలంగా కనిపించే ప్రదేశాలు. వాస్తవానికి అరవై నాలుగు జ్యోతిర్లింగాలు ఉన్నాయని నమ్ముతారు. వాటిలో పన్నెండు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. ప్రతి పన్నెండు జ్యోతిర్లింగ ప్రదేశాలు ప్రతిష్ఠించే దేవత పేరును తీసుకుంటారు. ప్రతి ఒక్కటి శివుని భిన్నమైన అభివ్యక్తిగా పరిగణించబడుతుంది. ఈ అన్ని ప్రదేశాల వద్ద లింగం ప్రాథమిక చిత్రం అనేది ప్రారంభం అంతులేని స్తంభానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది శివుడి అనంత స్వభావాన్ని సూచిస్తుంది. ద్వాదశలింగ స్మరణలో వైవిధ్యం ఉంది. అంచేత ఈ దిగువ పద్యం ద్వారా పార్లయం వైద్యనాథం అనగా వైద్యనాథం మహారాష్ట్రలో పార్లీలో ఉంది అని చెప్పవచ్చు. పైన పేర్కొన్న పన్నెండు జ్యోతిర్లింగాల పేర్లు స్థానాలు చెప్పుకుందాం. ఒకసారి విన్నా కూడా పుణ్యమే. ఈ క్షేత్రాన్ని, వైద్యనాథ క్షేత్రాన్ని అందరూ దర్శించినట్లయితే సర్వరోగాలు కూడా, ఇలాంటి రోగాలు కూడా నయమవుతాయని పేరుంది. జనం భక్తులు నమ్ముతారు. తే సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైల్ మల్లికార్జునం ఉజ్జయిన్య మహాకాలం ఓంకార మమరేశ్వరం పరల్యం వైద్యనాథ డాకిన్యం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం దారుకావనే వారుణ్య సంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం గృష్ణిం సంచ శివాలయ ఏతాని జ్యోతిర్లింగాని స్వయం వ్రత పటే నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినాశతి అని ఈ జ్యోతిర్లింగాల పేర్లు మనం ఒకసారి వింటే కూడా సర్వపాపాలు పోతాయి, సర్వరోగ నివారణ కలుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.